హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. అంతకు ముందుగా నైట్ ఫ్రైడే రోజు నైట్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసాను. అంటే ఇంటి లోపల చేయలేదన్నమాట, బయట మొత్తం క్లీన్ చేసేసి నైటే ముగ్గు పెట్టేసాను. ఎందుకంటే నేను డే టైంలో కొద్దిగా లేయడానికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది బ్యాక్ పెయిన్ వల్ల. ఇంకా అందులోనూ లక్కీ కూడా మార్నింగే నిద్ర లేస్తాడు కాబట్టి కొద్దిగా work అనేది లేటు అవుతుంది. ఇంకా సాటర్డే రోజు అంటే పూజ చేయాలి కదా అని చెప్పేసి సో ఇప్పుడు ఇంట్లో కూడా మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంకా అయిన తర్వాత నేను పాలు అయితే తీసుకున్నాను, కానీ నాకు ఈరోజు ఎందుకో టీ తాగాలని అనిపించింది. ఇంకా టీ పొడి అయితే లేదు ప్రజెంట్. ఇంకా బూస్ట్ ప్యాకెట్ కూడా కొత్తది ఓపెన్ చేస్తున్నాను. వంటగదిలో అయితే ఎంత శుభ్రం చేసినా ప్రతిరోజు ఏదో ఒక చెత్త ఉండనే ఉంటుంది. ఈరోజు కూడా అలాగే మొత్తం క్లీన్ చేసేసాను. ఇదిగో కొత్త ప్యాకెట్ అనమాట. పాలు ఆల్రెడీ నేను కాచి పెట్టాను, కొన్ని పెరుగు కూడా తీసి పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే మేము హాఫ్ లీటర్ తీసుకుంటున్నాము, హాఫ్ లీటరే సరిపోతూ ఉన్నాయి ఎందుకనేసి. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వేడి చేసుకుంటున్నాను మళ్ళీ, ఎందుకంటే అప్పటికే అవి మళ్ళీ చల్లారిపోయాయి. సో మరీ చల్లగుండేటి తాగాలంటే నాకు నచ్చదు, మరీ వేడిగా ఉన్నా కానీ తాగలేను. ఇంక ఇక్కడైతే బూస్టే కలుపుకున్నానండి ఫైనల్గా. ఇంకా బిస్కెట్స్ కూడా ఏమైనా తిందామంటే అవి కూడా లేవు. స్నాక్స్ ఐటమ్ ఏమైనా తెచ్చినా అది పిల్లలకే ఎక్కువ వాడతానండి, ఎందుకంటే వాళ్ళే తింటూ ఉంటారు ఇంకా ఇద్దరు. ఇంక ఇక్కడైతే నేను బూస్టే కలుపుకుంటున్నాను ఫైనల్గా. సో ఎప్పుడైనా ఏదైనా తిందామంటే కరెక్ట్ టయానికి అయితే ఉండదన్నమాట, మామూలే ఇంకా పిల్లలు ఉన్న తర్వాత. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైము. నేను ఈరోజు ఇంకా పూజ విషయానికి వస్తే ఇంకా అప్పటికి ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ ఏం కాలేదు, కరెక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అయితే అయింది. ఇంకా పూజ చేయకూడదు అని చెప్పేసి నేను చేయలేదన్నమాట. సో అది మ్యాటర్. ఇంకా ఎంత కష్టపడినా కానీ నేను నైట్ అంతా ఎంత work కంప్లీట్ చేసుకొని మార్నింగ్ కంప్లీట్ చేసుకునేసరికి ఫైనల్గా సిచ్యువేషన్ అయితే అలా వచ్చింది. సో ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ కూరగాయలు తెచ్చి ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా ఇవన్నీ నేను సర్దాలంటే ఇంకా నాకు అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. ప్రజెంట్ వంట కంప్లీట్ చేయాలి. మళ్ళీ మా పాప ట్వెల్వ్ థర్టీ అయిందంటే ఇంకా అన్నం పెట్టు మమ్మీ అంటది అనమాట. సో ఈ మధ్య బాగా ఆడుకుంటుంది కాబట్టి ఎక్కువ తనకి ఆకలేస్తుంది, తొందరగా అడుగుతుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి లేటుగా తింటుంది, రెండు అయినా కానీ బతిమలాడినా కానీ తినదు. ఇంకా పిల్లలతో మామూలే, వాళ్ళ మైండ్ ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో వాళ్ళకే తెలీదు. ఇంకా ఇక్కడైతే నేను ఫస్ట్ gongurapappu అలాగే దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి తీసాను అనమాట బయటికి. ఇంక ఇక్కడైతే వీడియో ప్రాసెస్లో నేను దొండకాయ ఫ్రై మాత్రమే చూపించేసాను, gongurapappu అయితే చూపించట్లేదనమాట. సో నేను కుక్కర్లో పెట్టినది మాత్రమే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను అన్నీ క్లీన్ చేసేసాను, గోంగూర పచ్చిమిర్చి మొత్తం అన్నీ క్లీన్ చేసేసి పెట్టాను అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై అనేది నేను సిమ్లో పెట్టి వేపుడు చేస్తున్నాను, ఎందుకంటే సిమ్లో పెట్టి చేస్తేనే ఇవన్నీ నీట్గా వస్తాయి, లేదంటే మాడిపోతాయి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టినామంటే ఖచ్చితంగా మాడిపోతాయి ఫ్రై. సో అది మ్యాటరు. ఇంక ఇక్కడైతే పప్పు పెట్టేసానండి. నేను పప్పు ఎనిపే ప్రాసెస్ ఇదంతా చూపలేదు, లాంగ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా దొండకాయ ఫ్రై అయితే మామూలుగా ఇలా చేసేసాను, సింపుల్గా రెడీ అయిపోయింది. శనగకాయ పప్పులు కూడా వేసేసాను అనమాట ఫైనల్లీ. సో చాలా చాలా టేస్ట్గా ఉందండి ఇది. చపాతీలేకి కానీ కర్రీలేకి ఏదైనా సరే బాగుంటుంది. సో ఫైనల్గా అయితే రెండు రెడీ అయిపోయాయి. ఇక్కడైతే నేను తినడానికి అయితే పెట్టుకున్నాను. అప్పటికి టైం వచ్చేసి టూ అయిందండి. వీడియోని లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.